అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? దేవుడు మరొక రోజునిచ్చినందుకు ఆయన కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల ఉంచండి, ప్రార్థన చేస్తున్నాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడడానికి కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగడుగుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం నుంచి మనం ధ్యానించుకుందాము. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం నుంచి మనం ధ్యానించుకుందామండి. Matthew chapter twenty four twenty three నుంచి ధ్యానించుకుందామండి. ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడ్ల నమ్మకుడి. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనబరిచెదరు. ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి, ఇదిగో లోపలి గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి. మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగ కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడయు నుండును. ఏంటండి, ఎవరు చెబుతున్నారు ఈ మాట? ప్రభువైన క్రీస్తు చెబుతున్నాడు ఈ మాట. ఏమంటున్నాడంటే శిష్యులతో, చనిపోయే రోజు వస్తుంది, అయితే నేను మరలా వస్తాను. నా రాకడ ఎలా ఉంటుంది అంటే ఒక మెరుపు ఎలాగైతే తూర్పున పుట్టి ఎలాగైతే వెళ్తుందో అటువలే దేవుని రాకడ ఉంటుంది. చాలామంది ఇదిగో క్రీస్తు, అదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అరణ్యంలో ఉన్నాడు, లేకపోతే మా ఇంట్లో ఉన్నాడని చెప్తారు. అబద్ధపు ప్రవక్తలు ఏంటండి, మనం ఇక్కడ చూసుకుంటున్నాం కదా, అబద్ధపు ప్రవక్తలు, అబద్ధపు క్రీస్తులు అంట. దేవుని పేరట ఇదిగో నేనే క్రీస్తుని అని చెప్పి దేవుని వేషం వేసుకుని వస్తాడు. దేవుని వేషం వేసుకుని వచ్చేవాడు ఎవడండి? అపవాది. అపవాది ఏం చేస్తాడండి? వెలుగు వేషము అంటే దేవుని వెలుగు తనలో ఉన్నట్టుగా చూపించుకుని నేను దేవుణ్ణి అనే రీతిగా వస్తాడనమాట. ఎలా వస్తాడు? మనలోనేనండి. మనుషుల్లో నేనే దేవుణ్ణి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు అపవాది సంబంధికులండి. మనము దేవునిగా ఉండడం కాదండి, ఆయన మరణించి తిరిగి లేచి ఇంకా జీవించుచున్నవాడు. చూసారా అండి, ఆయన అద్వితీయుడు, మనము ద్వితీయులు. అంటే ఒక తల్లి తండ్రి కలయిక వలన పుట్టిన వాళ్ళం మనం. అయితే ఆయన ఏ పాపము లేకుండా ఆయన పరిశుద్ధాత్మతో నింపబడి, ఏంటండి, పరిశుద్ధాత్మ వలన జన్మించినవాడు. మరియా ఏంటండి, నిశ్చితార్థం అయిందంతే, ఇంకా పెళ్ళి కాలేదు. పెళ్ళి కాకుండా కానీ దేవుడు పరిశుద్ధాత్మ వలన ప్రభువుని తన గర్భాన్ని ధరించింది. ఈరోజు దేవుడు చెప్తున్నాడు మీతోనే మాట, దేవుని రాకడ అతి సమీపంగా ఉంది. అయితే మెరుపు ఎలాగైతే వస్తుందో అటువలే దేవుని రాకడ ఉంటుంది. అబద్ధపు ప్రవక్తలు వస్తున్నారు, అబద్ధపు క్రీస్తులు వస్తున్నారు. జాగ్రత్త, మోసపోతున్నావా జాగ్రత్త. దేవుని పేరుతో మోసం చేసేవారు చాలామంది ఉన్నారండి. దేవుని పేరు చెప్పి అనేక మంది మోసం చేస్తున్నారు. అందుకే ఈ రోజుల్లో ఏమవుతుందంటే విలువ లేకుండా పోతుంది. మీ వల్లనే కదా నా నామానికి దూషణ అంటున్నాడు దేవుడు. నిజమే, మన వల్లే కదండి దేవుని నామానికి దూషణకరంగా ఉంటున్నాం. నీవు ఎలా ఉన్నావు? దూషణకరంగా ఉన్నావా, లేకపోతే దేవునికి విలువ తెచ్చే వ్యక్తిగా ఉన్నావా? ఒక బంగారాన్ని తీసుకుని అది ఒక షేప్లో చెక్కి అయితే ఒక బాక్స్లో పెట్టినప్పుడు అది ఏమవుతుందండి? బయట పెట్టి అయితే ఏదో ఇత్తడిదనుకుని పాడేయచ్చు. కానీ ఒక బాక్స్లో పెట్టి ఒక షాప్లో పెడితే ఒక విలువ ఉంటుంది. ఏంటంటే ప్రశస్తమైంది, ఈ షాప్లో విలువగా ఉంది అనుకుంటున్నాం. అదే ఒక చిన్న చెక్క వేసుకుని, అంటే తోపుడు బండి టైప్లో వేసుకుని దాని మీద సేమ్ అలాంటిది ఏదైనా మా నార్మల్ బాక్స్ పెట్టి అందులో బంగారం పెడితే ఎవరైనా కొంటారండి? నో నో, ఇది ఇత్తడిది అంటారు. బంగారాన్ని కొనరు. బంగారాన్ని ఎక్కడ చూసుకుంటున్నారు? శ్రేష్టత, శ్రేష్టంగా ఉంది ఒక షాప్, మంచితనం చూస్తున్నారు. నిజమే. మరి నీవు దేన్ని చూసి వెళ్తున్నావు? దేన్ని చూసి నమ్ముతున్నావు? ఇహలోకంలో చెప్పే మనుషుల మాట నమ్ముతున్నావా, లేకపోతే దేవుని యొక్క గ్రంథమైన పరిశుద్ధ గ్రంథాన్ని నీవు చదివి ధ్యానించి ఆ వాక్య ప్రకారం బోధించే ప్రవక్తలు చెప్పే మాట వింటున్నావా? నిజమేనండి. ఈ రోజుల్లో దేవుని యొక్క సత్యమైన మాట చెప్పే బోధకులు తక్కువైపోయారు. చాలామంది ఏం చేస్తున్నారు అంటే పై పై బోధలే. బోధ చేయడం అనేది అందరం చేయొచ్చేమో కానీ అయితే దేవుని మాట ఉండాలి. దేవుని ఆత్మ లేకపోతే మనము ఒట్టి వారమండి. నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు. ఆయన యొక్క వేషం వేసుకుని వస్తున్నాడంటండి. మోసపోకండి. అబద్ధపు ప్రవక్తలు వస్తున్నారు, జాగ్రత్త. నిజమైన ప్రవక్త ఎవరు? దేవుని యొక్క మాట, ఆయన యొక్క పిలుపును బట్టి వచ్చిన వాడి ప్రవక్త. అనేక మంది ఉన్నారండి సువార్త లేని వారు. ఆయన ఒక్కటే చెప్తున్నాడు, మీరు పాపం విడవండి, తల్లిదండ్రులు గౌరవించండి, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి.
నీ దేవుడైన యెహోవాని సేవించండి, పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతోనూ, పూర్ణ శక్తితోనూ ఆయన ఆరాధించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము మంచి వాటినే సెలవిచ్చింది కానీ చెడ్డ వాటిని సెలవివ్వలేదు. చూడండి, జాగ్రత్తగా ఉండండి, మోసపోతున్నారేమో, దేవుడు వెక్కిరించబడ్డు. దేవుని రాకడ అతి సమీపముగా ఉంది కనుక మన పాపములు మన తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని ఎదుట మోకరించి ప్రార్థిద్దామండి. మోసపోతున్నారేమో జాగ్రత్తగా చూసుకోండి. ఎవరు నిజమైన ప్రవక్త మీరు తెలుసుకోండి. వాక్యాన్ని అనుదినము ధ్యానించిన వారికి ఖచ్చితంగా నిజమైన ప్రవక్తలు ఎవరు, ఎవరైనా చెప్పిన మాట నిజమా కాదా అనేది మనకు తెలుస్తుంది. వాక్యంలోని సరిగ్గా బోధించే వాళ్ళు ఉండాలండి. అయితే అది నీకు అర్థమైన రీతిగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. లేకపోతే ఉన్నదానికి ఇంకో రెండు జోడించకూడదండి. వాక్యానికి ఒక పొల్లు తీయకూడదు, ఒక పొల్లు అనేది యాడ్ చేయకూడదు. చూసారా? దేవుని వాక్యం సత్యమైనది, దేవుని వాక్యం యథార్థమైనది, దేవుని మాట మనల్ని నడిపించేది. ఈరోజు నీవు ఆ సత్యమైన వాక్యంలో నడుస్తూ దేవుని రాకడ అతి సమీపముగా ఉన్నది, యథార్థంగా బ్రతుకు, మోసపోకుండా జీవిద్దామండి. నిజమైన దేవుని మాటలు మన హృదయంలో భద్రపరుచుకుందాం. దేవుడి పరిశుద్ధ వాక్యం.